క్రైస్త లార్డ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి దేవుని వాక్యాన్ని చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు ధైర్యపరుస్తూ ఉన్నారు బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి మీరు వీక్షిస్తూ లైక్ చేయండి మీకు తెలిసిన అనేకులకి మీ బంధువులకి ప్రియులకు కూడా ఈ సమయంలోనే వాగ్దానాన్ని షేర్ చేయండి తద్వారా అనేకులు బలపరచబడబోతున్నారు దేవుడు అనేకులని ఆశీర్వదించబోతున్నాడు దేవునికే మహిమ కలుగును గాక ఆ మరి మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం యశయా గ్రంథం యాభై రెండవ మొదటి రెండు వచనములు సియోను లెమ్ము లెమ్ము నీ బలము ధరించుకొనుము పరిశుద్ధ పట్టణమైన ఎరుశులేమా నీ సుందర వస్త్రములను ధరించుకొనుము ఇక మీదట సున్నత్తి పొందని వాడొక్కడైనను అపవిత్రుడొకడైనను నీ లోపలికి రాడు ధూళి దులుపుకొనుము ఎరుషులేమా లేచి కూర్చుండుము చెరపట్టబడిన సియోను కుమారి నీ మెడకట్లు విప్పివేసుకొనుము ఆమెన్ హలే దేవుని బిడ్లారే ఉదయకాలం ప్రభు శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు చదువుకున్నాం కదా సియోను లెమ్ము లెమ్ము ఎరుషలేమా ధూళి దులుపుకొనుము నీ మెడకట్లను విప్పివేసుకొనుము చెరపట్టబడిన సియోనుకు మారి నీ సుందర వస్త్రములను మరలా నీవు ధరించుకో నీవు బలాన్ని ధరించుకొనుము పరిశుద్ధ పట్టణమైన సియోను నీ సుందర వస్త్రములను ధరించుకొనుము ఇక మీదట సున్నత్తి పొందని వాడొక్కడైనా నీలో ప్రవేశించడు అపవిత్రుడు ఒక్కడైనను నీలోనికి రాడు అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు అంతేకాక మరి దూలి దులిపి వేసుకోను ప్రభు మాట్లాడుతున్నాడు కట్టబడి ఉన్న మెడకట్లను తెంచి వేసుకొనుమని ప్రభు సెలవిస్తున్నాడు ఈ ఉదయకాలం దేవుని బిడ్డారా శ్రేష్టమైన వాగ్దానం ఏ రీతిగా అంటే సియోను అనగా దేవుని సంఘం దేవుని సంఘ దినాల్లో ప్రభు లెమ్మని సెలవిస్తూ ఉన్నాడు లెమ్ము తేజ్రిలుమునికు వెలుగు కలుగును వచ్చును దేవుని బిడ్లారా లెమ్మని ప్రభు మన ప్రోత్సాహపరుస్తున్నాడు అంతేకాక నీ బలము ధరించుకొనుమని అని ప్రభు సెలవిస్తున్నాడు ఏసుక్రీస్తు ప్రభు కూడా ఆయన నలభై దినములు నలభై రాత్రులు నలుబది పగళ్ళు ఫార్టీ డేస్ అండ్ ఫార్టీ నైట్స్ ఉపవాసంలో ప్రార్థనలో గడుపుతూ ఉన్నప్పుడు ఉపవాసములు తీరిన అనంతరము ఏసయ్య గురించి రాయబడిన మాట ఆయన ఆత్మ బలముతో గలిలే అడుగు పెట్టెను అని దేవుని బిడ్డలారా ఉపవసించి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుని సముఖంలో మనం గడుపుతూ ఉన్నప్పుడు నిజముగా మనం ఆత్మ సంబంధమైన బలాన్ని పొందుకోబోతున్నాం భౌతిక సంబంధమైన బలం కాదు కానీ ఆత్మ సంబంధమైన బలాన్ని పొందుకోనమని ప్రభు మనకు సెలవిస్తూ ఉన్నాడు సియోను లెమ్ము దేవుని సంగమ దేవుని ప్రజలార ఈ దినములో లేవండి లేచి మీరు బలాన్ని పొందుకోనండి బలమును ధరించుకొనుడి ఉపవసిస్తూ ప్రార్థిస్తూ దేవుని సముఖంలో గడుపుతూ దేవుని యొక్క వాక్యాన్ని భుజిస్తూ ఏలేనగా మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే బ్రతకడగాని దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన బ్రతుకును ఈ దినాల్లో దేవుని వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ వింటూ ఆత్మీయంగా బలపడుతూ ఉపవాస ప్రార్థనలో దేవుని యొక్క సముఖంలో మనం కనిపెడుతూ ఉండగా అప్పుడు మనం దేవుని యొక్క ఆత్మ బలాన్ని పొందుకుంటాం మన బలాన్ని ధరించుకుంటాం అంతేకాక ఉపవాస ప్రార్థనలో మనం పరిశుద్ధపరచబడతాం చదువుతున్నాం కదా పరిశుద్ధ పట్టణమైన యొక్క సుందర వస్త్రములను ధరించుకొను పరిశుద్ధత ఉపవాసంలో దేవుడిని సముఖంలో మనం ప్రార్థిస్తూ రోధిస్తూ కన్నీలు విడుస్తూ మన పాపముల విషమే పశ్చాత్తాపడుతూ మన చెడు మార్గములను విసర్జిస్తూ ఉంటాం దేవుడు తన ఆత్మచేత చిత మనం నింపి లోకము గురించి తీర్పు గురించి పాపమును గురించి ఒప్పుకొని చేస్తూ ఉన్నప్పుడు మనం పరిశుద్ధపరచబడుతూ ఉంటాం పరిశుద్ధ పట్టణముగా మనం చేయబడతాం సియోనుగా పరిశుద్ధపరచబడిన సియోనుగా మనం మారుతూ ఉంటాం కాబట్టి ఉపవాస దినముల్లో వ్రత దినముల్లో నిశ్చయంగా మన అందరం కూడా దేవుని సముఖంలో పశ్చాత్తాపంతో కృంగిన మనస్తో విరిగి నలిగిన మనస్తో మన ప్రాణములను ఆయాసపరచుకుంటూ దుఃఖపరచుకుంటూ మనం ప్రార్థించి దేవుని సముఖంలో ఒప్పుకొని విడిచిపెడుతుండగా మనం ఎట్లా పరిశుద్ధపరచబడతామో అది ప్రభు మాట్లాడుతూ అంతేకాక వస్త్రం రక్షణ వస్త్రములు ఎక్కడ మఖిలం మురికి పట్టేసినా ఎక్కడ పాడుగా మనం చేసుకున్నామో రక్షణ విషయమే ఎక్కడ మన అరసత్వాన్ని కనపరిచామో వీటన్నిటిని కూడా విడిచిపెట్టి నువ్వు బలాన్ని పొందుకొని పరిశుద్ధతను పొందుకొని నీ రక్షణ విషయమే మరలా సిద్ధపడు దేవుని సముఖంలో నీవు నిలిచి ఉన్నప్పుడు ఇన్ని మనం చేస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో ఏం జరగబోతుందంటే ఇకను అపవిత్రుడు మనలోనికి రాడంట ఆ పట్టణంలోనికి అపవిత్రుడు రాడని ప్రభు మాట్లాడుతున్నాడు అంటే మన హృదయంలోనికి అపవిత్రత రాదు ఏ చీకటి రాదు ఏ యొక్క అపవాద మన హృదయంలోనికి రాడు ఎప్పుడు మనం పరిశుద్ధపరచుకున్నప్పుడు మన రక్షణ విషయమే జాగ్రత్త కలిగి ఉంటున్నప్పుడు మనం ఆత్మ బలాన్ని ధరించుకుంటున్నప్పుడు అపవిత్రుడు మరి దుష్టక్రియలు దుష్ట తలంపులు మనలోనికి రాకుండా ప్రభు మనల్ని కాచి నిలబెట్టబోతున్నాడని సెలవిస్తున్నారు అలా నువ్వు చేస్తూ ఉన్నప్పుడు నీ మీద ఉన్నటువంటి కాడిమాను మేకులను ఊడ తీసుకోబోతున్నావు నీ మీద ఉన్నటువంటి ఆ దుమ్మును ధూళిని దులిపేసుకొని ప్రభు కోసం చక్కగా ప్రకాశమానమైన వ్యక్తివిగా ఆత్మ సంబంధంగా నువ్వు నిలబడబోతూ ఉన్నావు కాబట్టి దేవుని బిడ్లారా మీ జీవితంలో ఇక ఎప్పుడు ఈ శోధన ప్రతికూలతలు అపవాది మనలో అవకాశం వాడికి దొరికితే వాడు తీసుకొని వచ్చేది పాపము అల్లరి ప్రతి విధమైన పాపము ఇవన్నిటికీ జీతము మరణము కనుక మరణము వ్యాధి రోగాలు బలహీనతలు మన జీవితంలో ఎదురవుతాయి పోరాటాలు కష్టములు నష్టములు ఎదురవుతాయి అయితే మనల్ని మనం పరిశుద్ధపరచుకొని ప్రభు సముఖంలో మనం స్థిరంగా నిలబడుతుండగా ఈ అపవిత్రుడు అపవిత్రత చీకటి వ్యాధి రోగం పాపం ఇవేమీ రాకుండా ప్రభు మనల్ని భద్రపరచబోతున్నాడు కనుక ఆయన మనల్ని బలవంత పెట్టడు కానీ మనమే ఆయన నీకు సబ్మిట్ అవుతూ క్షమించమని క్షమాపణతో పశ్చాత్తాపంతో ప్రభు వద్దకు ఈ దినాల్లో తిరిగి వస్తుండగా దేవుడు మేలైన కార్యం మన జీవితంలో చేయబోతున్నాడు నీ మీదున్న కట్లు తొలగిపోతే నీకు విడుదల నీ మీదున్న వ్యాధి పోతే నీకు విడుదల నీ మీదున్న దురాత్మ పోతే నీకు సమాధానం ఆటోమేటిక్గా దేవుడు మీ జీవితంలో మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధ మేలైన కార్యం ప్రభు చేయబోతున్నాడు కనుక ధైర్యంతో ఉపవసిస్తూ ప్రభు పాదాలు పట్టుకుందాం ఈ ఉపవాస దినాల్లో దేవునికి మరి అనుదినం ప్రార్థన చేస్తూ ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేర్నట్లుగా ప్రార్థన చేసుకుందాం పవిత్రత కాపాడుకుంటూ పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆత్మ బలంతో నింపబడుతూ సుందర రక్షణ వస్త్రములను ధరించుకుంటూ ప్రభు సమ్కంలో మనం నిలబడుతుండగా అద్భుతమైన కార్యం దేవుడు మీ జీవితంలో ఇకను చేయనుగాక ఇటు కార్యం ని ఇటు వాగ్దానాన్ని మన జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్య మీకు వంద నాలుగు స్తోత్రాలు ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా అయ్యా జరుగుతూ ఉన్నటువంటి ఉపవాస దినములలో ప్రభా శ్రేష్టమైన వాగ్దానం మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు ఎంతమంది ప్రభా బిడ్డలు ప్రియులు నాయన ఉపవసిస్తూ నాయన సంగముగా తనని బిడ్డలు ప్రార్థిస్తున్నారు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వింటున్నటువంటి బిడ్డలు ఎంతమంది ప్రభా నీ సముఖంలో సిద్ధపడుతున్నారో ప్రార్థిస్తున్నారు నిశ్చయంగా ఆత్మవలం చేతి దినాలని బిడ్డలు నింపబడాల పరిశుద్ధపరచబడాలయ్యా అయ్యా తండ్రి ఇదిగో సుందరమైన రక్షణ వస్త్రములను ధరించుకొనాలి తండ్రి అయ్యా ఇదిగో మెడక ట్లు నజరడని ఈ తెంపివేయబడును గాక అయ్య వారి మీద ఉన్న ప్రతి పోరాటం చీకటి నిందలు వివాహము కాని స్థితి ఉద్యోగం లేని స్థితి ప్రభా ఇదిగో కుటుంబాలను పోషించుకోలేని స్థితి నాయన అప్పులు ప్రభ అయ్యా ఆత్మ సంబంధమైన ప్రతి పోరాటం ఏదేది ఎదురు ఎదుర్కొంటున్నారో తన నిద్ర మత్తు ప్రభ సోమరితనం నాయన అయ్యా ప్రార్థించలేని స్థితిగతులు అభిషేకం పొందలేనటువంటి స్థితిగతులు నీతో సహవాసంలో గడపలేనటువంటి స్థితిగతులు ఇటు ఆత్మ సంబంధమైన బలహీనతలు అన్నిటి నుండి సైతం నీ ప్రజలకి దినం విడుదల కలుగును గాక అయ్యా సమాధానం దయచే ప్రతి కుటుంబాన్ని చేసుకొని బూతాగా పోలీస్ కేసులు ప్రభావ గొడవలు నాయన భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్సెస్ తండ్రి ప్రతి విధమైన ఆర్థిక సంబంధమైన లావాదేవీలు విషమై గొడవలు ఏ సునామలు ఇప్పుడే కొట్టివేబడాలి నీ ప్రజలకు విరోధంగా లేసిన ప్రతి శత్రువు ఏ సునామలు వాడు బంధించబడను గాక అపవిత్రుడు ఒక్కడైనను మీ లోనికి ప్రవేశించడం సెలవిచ్చావు సున్నతి లేని వాడు ప్రభావం మా మధ్యకు రాడని సెలవిచ్చావు నిశ్చయంగా ఈ చీకటి ప్రభావం నీతో నిబంధన లేని వ్యక్తులు అయ్యా చీకటి దురాత్మశక్తులు అపవాదు ఏ సునామలు ఇప్పుడే గాక వాడు బంధించబడాలా చెరలో ఉన్న ప్రజలందరికీ ఇక విడుదల కలగాల సమాధానం కలగాలి దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నాం ఈ దినం ప్రభా ఈ వాగ్దానం వింటుంది నీ ప్రజలు ఎవరెవరు ఏ అనారోగ్యం ఉన్నారో వారికి విడుదల పడి ఉన్న పడకల్లోండి వారు లేవనెత్తబడాలా దూలి దులిపి క్షేమము దీవెన ఆరోగ్యం సమాధానం వారికి దయచేయబడును గాక మరణం వ్యాధి రోగాలు వారి పాదాల క్రింద వేస్తున్నాము తొక్కబడును గాక ఘనమైన విడుదల ప్రభా నీ ప్రజల జీవితాలు జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను ఇంకా తండీ అనేకమైనటువంటి శుభకార్యం జరిగించుకుంటుంది నీ ప్రియులు అయ్యా నిన్ను బట్టి ఆనందించే వారికి నీలో తండ్రి జరుపుకునే వారిగా వంట కృప చూపించండి సంవత్సరం దయాకిరీటం వారికి ధరింప చేయబడును గాక ప్రతి పరిస్థితులను తన్ని మీ స్వాధీనం తీసుకోండి దేశవ్యాప్తంగా అల్లకల్లోలాన్ని కొట్టివేయబడాలి అగా ఇచ్చ్యాలు ప్రభా అయ్య వాతావరణ తండ్రి ప్రకృతి వైపరీత్యములు ప్రభా మనుషుల మధ్యలో గలిబిలి ప్రభా శత్రు పర్ణాగాలు మా దేశవ్యాప్తంగా ప్రతి నష్టం కీడు అపవిత్రుడు ఏసునామలు కొట్టివేయబడును గాక మా ప్రజలకి మా పట్టణాలకి మా దేశవ్యాప్తంగా తండ్రి క్షేమాన్ని దయచేమని ప్రార్థిస్తూ కృతజ్ఞతాస్తులు మీకు చెల్లిస్తూ ఏసునామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి మెయిన్ ప్రైజ్ దిలో దేవుని బిడ్డారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులు కూడా షేర్ చేయండి పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే మీరు ఫాలో అవుతూ ఉండండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి గాక దేవుని సన్నిధి మనకు మన పట్టణాలకు మన దేశానికి ఎల్ల కాలం తోడేయండి సమాధానకరమైన జరిగించును గాక దేవునికి మహిమ చెల్లిస్తూ అందరికీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదమును దైవ సేవకులంగా ప్రకటిస్తూ ఉన్నాం దేవుని కృప మీకు నిత్యంతో ఎండును గాక ఆమె అందరికీ ప్రయస్థలు